Hi friends, welcome back to my channel Lakshmi Vijayesh Vlogs. మరో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజైతే మొఘలాయి చికెన్ బిర్యానీతో మీ ముందుకు వచ్చేసానండి. ఎందుకు ఆలస్యం, నా స్టైల్లో చేసి చూపించబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా అయితే నేను 3/4 కిలో చికెన్ తీసుకున్నానండి. ఇలా పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేయించుకోవాలి. చికెన్ మ్యారినేట్ కోసం ఇక్కడ చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకుందామండి. మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, లవంగాలు, లాలిక్కాయలు, దాల్చిన చెక్క, జాపత్రి, బిర్యానీ ఆకు, సాజీరా, కారం, సాల్ట్, పసుపు, ధనియాల పౌడర్, జీరా పౌడర్, బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పిస్తా, జీడిపప్పు, బాదం, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, పాలమీగడ, పెరుగు, ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ ఆయిల్ వేసుకుని ఇదంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. మొత్తం పీసెస్ అన్నిటికీ కూడా ఈ స్పైసెస్ అన్నీ కూడా మిక్స్ అవ్వాలి. ఒక్కొక్క పీస్కి మనం ఇలాగా మసాలా అంతా పట్టే విధంగా కలుపుకుందాము. ఈ చికెన్ని 1 అవర్ ఫ్రిడ్జ్లో ఉందాము. అప్పుడే మనకి ఈ స్పైసెస్ అన్నీ కూడా చికెన్కి పడుతుంది. ఇప్పుడు మనం రైస్ తీసుకుందాం. నేను 1 కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకుని వాష్ చేసుకుని మనం రైస్ ఉడికించుకోవడానికి ఎసరు పెట్టుకుందామండి ఒక పాత్రలో. అయితే ఇందులో అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జాపత్రి, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, జాజికాయ చిన్న ముక్క, బిర్యానీ ఆకులు, సాజీరా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, సాల్ట్, ఆయిల్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒక్కసారి కలుపుకుని మూత పెట్టుకుందాము. ఎసరు అనేది మరుగుతుంది కదండి మనకి. ఇప్పుడు ఆ రైస్ అనేది ఇందులో యాడ్ చేసేద్దాం. ఈ నిమ్మ చెక్క ఒకటి మనం పిండుకుందాం రసం, ఎందుకంటే రైస్ వైట్ కలర్లో అలాగే ఉంటుంది, మనకి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. మనకి రైస్ అయితే 70% ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి, దాన్ని తెచ్చుకుని మనం బిర్యానీ ఏ పాత్రలో అయితే చేయాలనుకుంటున్నాం ఆ పాత్రలో వేసి సిమ్లో ఉంచుకుందాము. ఎందుకంటే లైట్గా కుక్ అవుతే మనకి ఆ చికెన్ పీస్ అనేది స్మూత్గా వస్తుందండి. మనకి రైస్ కూడా 70% అయితే ఉడికిపోయింది. దాన్ని లేయర్స్ కింద వేసుకుందాము. మొత్తం చికెన్ అంతా కవర్ అయ్యే విధంగా ఒక్కసారి స్ప్రెడ్ చేసుకుందాం దాన్ని. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం. కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకుని జీడిపప్పు వేసుకుని నెయ్యి కూడా ఒక 3 స్పూన్స్ వరకు వేసుకుందాము. మళ్ళీ మన దగ్గర ఉన్న రైస్ అంతా కూడా మళ్ళీ మరొక లేయర్ కింద వేసేసుకుందాం. అలా మన దగ్గర ఉన్న రైస్ అంతా కూడా లేయర్స్ కింద వేసుకుందాం. మనం ముందు సమానంగా సదురుకుందాం. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, వాటర్ అండి. అలాగే ఫుడ్ కలర్ నేను ఎల్లో కలర్ తీసుకున్నాను, దాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. మిల్క్ పచ్చిపాలు కొంచెం యాడ్ చేస్తున్నాను. జీడిపప్పు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాను, దాన్ని కూడా యాడ్ చేసి గీ అయితే ఒక 50 గ్రాముల వరకు మనం వేసుకుందాము. మనం రైస్ ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదండి, దాన్ని కూడా ఒక చిన్న గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ వరకు అంచుల వారంటా వేసుకుందాము. ఆల్రెడీ చపాతీ పిండి నేను కలిపి పెట్టుకున్నాను, ఈ అంచుల వారని పెట్టుకుందాము మనం దమ్ చేసుకోవడం కోసం. అలాగే ఆయిల్ కూడా కొంచెం వేసుకుందాం మళ్ళీ. ఇప్పుడు ఒక మూత పెట్టేసుకుని ఒక 20 మినిట్స్ ఉడికించాము అంటే మొఘలాయి చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా ఎంత అందంగా కనిపిస్తుందో చూసారా అండి. మనం ఒక 1 అవర్ టైం కేటాయించామంటే ఇంట్లోనే ఇంత ఎమ్మీ ఎమ్మీ అయిన మొఘలాయి చికెన్ దమ్ బిర్యానీ చేసుకుని తినొచ్చండి. అయితే ఇది ఎలా వచ్చిందో చూద్దాం ఒకసారి. రైస్ అంతా కూడా పొడి పొడిగా వచ్చిందండి. మనకు పీస్ కూడా చాలా బాగా కుక్ అయింది, ఫ్రై కూడా అవ్వింది పీస్ కూడా. చూడండి ఒక్కసారి, చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదండి మన మొఘలాయి చికెన్ దమ్ బిర్యానీ. ఎలా కుక్ అయిందో ఒక్కసారి చూద్దాం మనం. చాలా స్మూత్గా మెత్తగా సాఫ్ట్గా ఉంది. చూడండి బిర్యానీ. ఈ బిర్యానీ అయితే రెహతా అండ్ షేర్వాలోకి చాలా బాగుంటుందండి. షేర్వా అయితే మన ఛానల్లో పెట్టాను, నేను కింద లింక్ కూడా ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.